ని సవేతన ని సవేతన మినివర్కర్ నుండి మెయిన్ వర్కర్ గా నుండి మెయిన్ వర్కర్ గా మినివర్కర్ నుండి మెయిన్ వర్కర్ గా నిని నుండి మెయిన్ వర్కర్ గా और आत्मा ఈ రోజు మనం శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలియజేస్తామని చెప్పి వారం కిందటే పత్రిక ప్రకటన చేశాం రాష్ట్రంలో ప్రభుత్వాలు తెలుసు అయినా నిన్న ఇక్కడ వారం కిందట ఎస్పీ గారు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది ఆ తర్టీ యాక్ట్ ఉన్నప్పుడు ఈ రకంగా మీరు ఆందోళన చేయాలంటే ముందుగా మాకు అప్లై చేసుకోవాలి మీరు అనుమతి ఇచ్చిన వాళ్ళే చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు నిన్న మనం ఈ రోజు ఇక్కడ ఆందోళన చేయడానికి ఇక్కడే మనం ఎవ్వరికి ఆటంకాలు కలిగించాల ఈ పర్మిషన్ కూడా ఈ పోరాటానికి కూడా మన సిఐటి సెక్రటరీని నాలుగు ఆఫీసులు తిప్పినారు ఆఫీస్ కి డిఎస్ ఆఫీస్ తిప్పినట్టు లేదా లేదా ఎవడో రౌడీ శీతం కార్మిక సంఘ నాయకుని ఈ పర్మిషన్ కోసం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం పోలీసులు ఎట్లా వినియోగించుకుంటుందో అని చెప్పేసి అర్థమవుతా ఉంది గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో చెప్పింది ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ చెప్పారు మాది పరదాల ప్రభుత్వం కాదు ఎవరైనా సరే స్వేచ్ఛగా అడగచ్చు స్వేచ్ఛగా పోరాటం చేయ అవసరం అయితే ఇస్తుంది అని చెప్పి చెప్పాడు మరి జగన్ ఇబ్బందులు పెడుతున్నాడు కనీసం ఈ లొకేషన్ ఉన్న వస్తే మా బతుకులు అనుకుంటే బతుకులు కాదు మా బతుకుల్ని ఇంకా అధ్వన్నంగా మార్చే స్థితిలో ఇప్పటికీ ప్రభుత్వం ఉంది అర్థమైంది సంవత్సరం అయింది మీరు వచ్చి గత సంవత్సరం మనం పోరాటం చేసినప్పుడు నలభై రెండు రోజులు రోడ్ల మీద కూర్చున్నప్పుడు లోకేష్ అన్న చంద్రబాబు అన్న ఇంకా ఏ అన్నలో తమ్ముడు అక్కలు అందరూ మా టెంట్లోకి దూరినారు అమ్మా మీకు అన్నం పెడతాం మేము అధికారంలోకి వస్తే కడుపు నిండా అన్నం ఇస్తామని చెప్పి మరి సంవత్సరం అయింది సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఒక్క రూపాయి చీతం పెంచడానికి ఎందుకని చంద్రబాబుకు చేతులు అవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం పైపెచ్చు సంక్షేమ పథకాన్ని పోత పెడతారా తల్లిక వందనం అనే పేరుతో మేము అందరి తల్లు కూడా డబ్బులు ఇస్తాం పిల్లల్ని బాగా చదివించుకోవడం చెప్పిన ఈ ప్రభుత్వం అంగన్వాడీలు కూడా ఇస్తుందేమో ఆశ ఉండింది ఎదురు చూసాం తీరామున్న బ్యాంకులో డబ్బులు డబ్బులు అయినప్పుడు చెప్తా ఉన్నారు అంగన్వాడీలకు కానీ లేదా ఇతర స్కీమ్ వర్కర్ లో ఉన్న చాలా మందికి డబ్బులు రాలేదు అని చెప్పి ఎందుకని విచారిస్తే వాళ్ళు చెప్పేదేమంటే ప్రభుత్వం టెక్నికల్ గా ఏదైతే కంప్యూటర్ లో మనం అప్లోడ్ చేస్తామో అక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది కాబట్టి మీకు జీతం మీకు వందనం రాదు తల్లికి వందనం రాదు ఇంకా భరోసాలు ఏమున్నా ఒక్క రూపాయి మీకు డబ్బు రాదు అని చెప్పి అదే ప్రభుత్వం గ్యాస్ కూడా అదే ప్రభుత్వమే ఈ తల్లికి వందనం ఇవ్వడానికి ఈ చెప్పేదలో ఏ అర్హత ఉండాలని చెప్పేసి ఆ అర్హతల్లో పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోబడి ఉంటే ఇస్తామన్నారు మరి అంగన్వాడీలు మీకేనా బుద్ధి జ్ఞానం ఉంటే కల్లు చెవులి ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఈ వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా మీరు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలే అది వచ్చిపోయారు అని చెప్పి పన్నెండు వేల ఎక్కడైతే మాకి పన్నెండు వేల లోపు జీతం ఈ రోజు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు కదా మరి పన్నెండు వేల లోపు మాకు జీతం ఉంటే పట్టణాల్లో అయినా అంగన్వాడీకి మీరు తల్లి కొంతం ఇచ్చారని చెప్పి అడుగుతున్నాం అందుకనే ప్రభుత్వం హెచ్చరించడానికి వచ్చాం మనం తగాదా పడవాలని కాదు ఇక్కడ పోలీస్తోనూ లేకపోతే వ్యవస్థలతోనో తగాదా పెట్టుకొని మనమేమి నక్సపెట్టడం కాదు ఇప్పటికే కర్రగుట్టలో చూస్తూ ఉన్నాం మొత్తం అంతా దండయాత్ర చేస్తా ఉన్నారు అట్లాంటి ఉద్యమాన్ని చేదర్చుకునే ఇక్కడ ప్రజాస్వామ్యంగా రాజ్యాంగ పరంగా మాకున్న హక్కుల్ని మాకున్న పద్ధతుల్లో నిరసన తెలియజేయడానికి మీ ఈ పోరాటం ఎంచుకున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేయాలి మీరేదో తప్పుల తరగగా మీ నిబంధనలు ఉన్నాయి పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోపల అంగన్వాడీలు మర్చిపోయినారు అంటే గుట్టెత్తు జైలో పొందినట్టు ఒక్క మాట చెప్పేసి మా కడుపు పట్టణానికి ఈ రోజు నిబంధనలు పెట్టాలని చెప్పి మేము అడుగుతాం అందుకని అంగన్వాడీలందరికీ కూడా ఈ మినహాయింపు నుంచి వర్తి ఈ మినాయింపు ఇవ్వాలి అందరికీ సంక్షేమ పథకాలు వర్తింప చేయాలి అలాగే చాలా సమస్యలు ఉన్నాయి మనం మాట్లాడుకుంటా పోతే ఈ సాయంకాలం వరకు సమయం సరిపోదు ఎందుకనంటే అన్ని తీపి కవర్లు అన్ని చల్లని మా చల్లని మాటలు మన చెవుల్లో ఏ ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్షాలు ఉన్న వీళ్ళందరూ కూడా పోరాటంలో చూసాం మనం ఇక్కడ అనంతపురంలో మనం ఈ పుట్టపర్తిలో ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామగారు వచ్చి మనకు అన్నం కూడా పెట్టినాడు నిండా అన్నం తినండి అమ్మా మీరు ఈ ఒక్క ఆరు నెలలో పిపట్టండి మళ్ళీ మేమే వస్తాం మేము వస్తే మీ బతులు మారుస్తామని ఇప్పుడు ఏమో కడిపోయినాడో అర్థం కావడం ఇప్పుడు మనం రోడ్ల మీద ఉన్నాం ఇప్పుడేం మనం ఏం ఏసీలో లేం అప్పుడేమో రోడ్ల మీద ఉంటే మహకాలను చూపించి కడుపున అన్నం పెడతామని చెప్పి పెంట్రులకి వచ్చి పోజులు కొట్టే లీకి ఈ రోజు ఈ గా అంగన్వాడీలో వేలాది మంది కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుంటే ఎందుకు కడపలేదు చెప్పేసి నేను ఈ మాజీ మంత్రివర్గా నడుపుతా ఉన్నాడు ఎమ్మెల్యే గారు నడుపుతా ఉన్నా అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పోలీస్ వారికి అలా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మా పోరాటం ఏమి శాంతితం కలిగించే పోరాటం కాదు రాజ్యాంగానికి లోపలి చేస్తున్న పోరాటంగా గుర్తించి మా పరిష్కారానికి ప్రభుత్వానికి మీరు రకంగా సుఫార్ చేయాలి ఏదైతే సంక్షేమ పథకాలు కోత పెట్టారు అంగన్వాడీ అవి ఇవ్వండి మీరు పోరాటం విరమించుకుంటాం అట్లా కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఇది ఆరంభం మాత్రమే రాబోయే రోజుల్లో కలెక్టర్ గారి కార్యాలయం కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ அது சேம ப